అనకాపల్లి జిల్లా నర్సీపట్నం కర్రి శ్రీను, తాడిచెట్ల శ్రీను అరెస్టు చేసిన అనంతపూర్ పోలీసులు. అనంతపూర్ పోలీసులు నర్సీపట్నం వచ్చి తాటిచెట్ల శ్రీనుని అరెస్టు చేశారు. అతడిని రిమాండ్ కోసం అనంతపూర్కు తీసుకెళ్తున్నారు. అతను కిడ్నాప్ కేసు మరియు అక్రమ గంజాయి రవాణాలో పాల్గొన్నాడు. గతంలో అతనిపై క్రిమినల్ హిస్టరీ ఉంది. జైలుకు వెళ్లాడు. గంజాయి కేసులో కూడా నిందితుడిగా ఉన్నాడు. ఇప్పుడు అతని కేసు చరిత్ర బయటకు వచ్చింది.
ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్న స్పీకర్ ఉన్నారు ఆయన. ఇలాంటి చిల్లర పనులు ఏంటి సార్? చాలా దారుణం ఇది. ఇల్లు కొడితే ఏమవుతుంది నష్టం? ఎంత దారుణం అండి. ఒక ఉన్నత పదం ఉంది, ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్నాడు, ఒక మంచి చేస్తారని చెప్పి ప్రజలందరూ అనుకుంటే ఇక్కడేమో ఇల్లు కొడతారు ఈయన. ఎంత చిల్లర పనులు ఏంటండి స్పీకర్ చేసే చిల్లర పనులు. ఏమవుతుంది ఇప్పుడు? మా వాళ్ళు అంటారు, వాళ్ళు వాళ్ళే తీసుకుంటా అంటున్నారు. తీసుకునేయండి, మార్కెట్ ఇవ్వండి. మీరు ఎలాగ కొడతారు మాకు తెలుసు. ఆయన అక్కడ అసెంబ్లీ నుంచి ఆపరేట్ చేస్తున్నాడు స్పీకరు. మీరు ఎలాగ తప్పదు, వస్తారు, కొడతారు గ్యారెంటీగా. ఆ ఓనర్స్ అంటున్నారు, మా పార్టీ నాయకుడు అంటున్నాడు, మేమే తీసుకుంటాం అంటున్నాడు. టైం ఏమంటున్నాడు? రెండు రోజుల టైం, మరి రెండు రోజులు మూడు రోజులు అయినా ఒక రోజు టైం ఇస్తే తీసుకుంటారు వాళ్ళు అంటారు. సరే చూద్దాం, ఎంఆర్ఓ గారితో మాట్లాడుతున్నాం.
ఇదైపోతారు, మీరే బతకాలి, మీరే సంపాదించుకోవాలి, మీరే ఉండాలి. ఎంతకాలం ఉంటావు? వయసు అయిపోయింది నీకు, అప్పుడే డెబ్బై చిల్లర వచ్చింది. అయ్యన్న పాత్రుడు ఎక్కడున్నావు చూడు, కంగారు రాలేదు, వదిలిపెట్టే పని లేదు నిన్ను, అది మాత్రం గ్యారంటీ.
ఎందుకమ్మా వదిలే వదిలేమ్మా.
ఉండండి మీరు.
ఏం చేస్తాం? ఏం చేస్తారు? డిపార్ట్మెంట్ ఏం చేస్తారు?
పక్క చేయించాలి కదా ఆయనకి, పక్కది కూడా చేయించమనండి.
చేస్తారు.
పక్కదే వాళ్ళు వాళ్ళు అమ్మితే మీరు కొనుక్కున్నారు ఆ రోజు. ఈ రోజు నా నా కుటుంబం కాబట్టి, నా అన్నదమ్ముడు కాబట్టి మీరు మీరు తీస్తున్నారు. మీరు వాళ్ళు రమ్మనండి, నా ఆస్తులు నా ఆస్తుల మీదకి రమ్మనండి, నా జోలికి రమ్మనండి, చంపేమనండి.
అయ్యి మనం అంటే మనం కొట్టుతున్నారు మనుషులు పెట్టాం, మరి నీకే కొట్టుకోతాను.
లేకపోతేనే బాధపెట్టాం, నా కుటుంబాన్ని బాధపెట్టడం ఎందుకు? నాకు అతనికి ఉంటే నాతో రమ్మనండి, కలపడండి, నన్ను చంపేమనండి. లేకపోతే లేకపోతే నేనైనా చంపేస్తాను ఆయన్ని. కుటుంబాన్ని ఎందుకండి పాడు చేయడం? ఎవరి దగ్గర కొన్నారు బిల్డింగ్? ఎవరి బిల్డింగు? వాళ్ళ బిల్డింగ్ వాళ్ళ దగ్గర కొనుక్కున్నాం. ఆ బిల్డింగ్ ఎందుకు రాలేదండి మీ అందరూ? ఆ తీరా అది సబ్బు, అది సందర్భం. స్పీకర్కు సీట్లో కూర్చోవడం కాదు, రండి ఇక్కడికి వచ్చి కూర్చొని మా ఇక్కడ నిలబడి మాట్లాడండి, తీర్చండి. మీరు ఎందుకు గెలిపించుకున్నది మిమ్మల్ని? మీకు నాకు కక్ష ఉంటే రండి, నాతో పోరాటం చేయండి. నా దాంట్లో పోరాటం చేయలేక ఆడదానిలా గాజులు వేసుకొని అసెంబ్లీలో కూర్చున్నావు. పోయి రా, దమ్ముంటే నా ఎదుర్కొంటా రా, నాతో మాట్లాడు, నాతో చేయి. అధికారులు ఎందుకు ఇబ్బంది పెడతావు? నా కుటుంబాన్ని రోడ్డుకు లాగడానికి చూస్తున్నావు. ఇలా ఉండిపోవు నువ్వు, చిరస్థాయికి ఉండిపోవు. మాకు అవకాశం వస్తుంది, చూస్తాం, కంగారేం పడొద్దు.
పోన్లేమ్మా వదిలే, పోలేరా.
వదిలేయడం కాదు, ఎలాగో వదిలేస్తామండి. ఆ బిల్డింగ్ తీయమండి, ఆ బిల్డింగ్ తీసి బిల్డింగ్కి రండి.
ఎవరు పాపం పోతుంది నా దగ్గర పోతుంది ఆస్తి.
అది వాళ్ళ దగ్గర కొనుక్కున్న బిల్డింగ్ ఇది, ఇది మనం ఏం కట్టింది కాదు.
మనం కొన్నామండి, ఇది వాళ్ళ దగ్గర కొన్నాం.
మనం కొనుక్కున్నాం. ఆ బిల్డింగ్ జోలికి వెళ్ళమని సిద్ధేటి అధికారుల రూల్ ఉంది, సరే ఆ రూల్ ప్రకారం తీయండి.
వాళ్ళ బిల్డింగ్ కొట్టేసి మా బిల్డింగ్ కొట్టేస్తారు. అంత అయిపోయింది అది.
ఆ బిల్డింగ్ తీసిన తర్వాత నా బిల్డింగ్కి రండి, తీసుకోండి, మేము కాదను.
అడిగాం సార్, అడిగితే ఆయన ఏమన్నారంటే ఎంఆర్ఓ గారు అది కూడా తెస్తామండి, సెకండరీ తెస్తామని చెప్తారు. ఎప్పుడు తెస్తారు, ఇది అయిపోయిన తర్వాత.
నీకెందుకు దోస్తాను? దోసి పడిపోతున్నావు. ఎవడైనా ఒకటే, నీకెందుకు దోస్తాను?
తలసిరీడు మాటలేనే నా మీద తోసేస్తాను, ఎందుకు తోసేస్తాను?
అచ్చా
మరి తలసిరీడు కాదు, దాన్ని ఏమంటారు మరి? నీకు నేను తోయాలి పని ఏంటో, నువ్వెవరో నేనెవరో తెలుసు తెలుగు మాటలు కదా. పోలీసులు పోలీసులు చేయాలా? మా ఊరు
స్పీకర్ గారు ఉద్యోగం చేస్తున్నారు పోలీసు వాళ్ళు.
అవునండి, మీరు ఏమంటారు?
ఇంకా అదే అంతకన్నా ఏముంది
పదండి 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 పదండి.
ప్రైవేట్ పర్సన్ అలా పదండి అయ్యా.
మీ పని మీరు పని మీరు చేసి మీ పని మీకు అడ్డే లేదు కదా, అడ్డే బెటర్ లేదు కదా. మరి ఇంకేం?
పక్కన
మీడియా మీడియా వాళ్ళ పని వాళ్ళ మార్కింగ్ ప్రకారం చూస్తాను.
నువ్వు నువ్వు సపోర్ట్ పోతావు.